నిరుపేదలకు కూడు గూడ గుడ్డ కల్పించడమే లక్ష్యంగా ఎన్నో సంక్షేమ పథకాలను అమలు చేసి పేదల గుండెల్లో ఎన్టీఆర్ స్థిర నివాసం ఏర్పరచుకున్నారని కృష్ణా జిల్లా అవనిగడ్డ మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు యాసం చిట్టిబాబు అన్నారు. ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా అవనిగడ్డలో ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించుకున్నారు. తెలుగు జాతికి, తెలుగు సంస్కృతికి, తెలుగు భాషకు ఎనలేని సేవలందించిన తెలుగు వెలుగు ఎన్టీఆర్ అని ఈ సందర్భంగా ఆ సక పురుషునికి నివాళులు అర్పిస్తున్నామని చిట్టిబాబు అన్నారు.
ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి వర్ధంతి సందర్భంగా అవనిగడ్డ మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో వర్ధంతి కార్యక్రమం చేయడం జరిగింది. మరి ఈరోజు ఆ మహానుభావుడు చనిపోయి 28 ఏళ్ళు పైనే అయినా కూడా ఇంకా తెలుగుదేశం పార్టీ అయినా పేద ప్రజలైనా ఆ మహానుభావుడిని గుర్తుపెట్టుకుంటున్నారంటే, ఆ రోజు పార్టీ స్థాపించి 9 నెలల్లో అధికారంలోకి తీసుకొచ్చి ముఖ్యమంత్రి అయ్యి పేద ప్రజలందరికీ కూడు గుడ్డ గోడు మూడు వాళ్ళకి అందుబాటు చేసిన మంచి కార్యక్రమాలే ఈరోజు కూడా.